ఏంటండి ఇంతసేపా?
మరి వెళ్ళిన పని అవ్వాలిగా లక్ష్మి.
సరే గాని త్వరలో ప్రభాస్ పుట్టినరోజు ఉంది, గుర్తుందా?
అవును, గొప్పగానే చేద్దాం.
అంటే ఎలా?
మన ప్రభా ఫ్రెండ్స్ మొత్తాన్ని పిలిచి పార్టీ ఇద్దాం.
వద్దు నాన్న.
అదేంట్రా, ఎవరైనా పుట్టినరోజు చెయ్యాలి చెయ్యాలి అంటారు, నువ్వేంటి వద్దంటున్నావు?
ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఏది బాగుంటే మనల్ని బాగా గౌరవిస్తారు?
ఇల్లు.
మరి మన ఇల్లు అసలు ఏమన్నా బాగుందా డాడీ? ఎవరికైనా సరే ఇల్లు ఇలా ఉంటే గౌరవంగా ఉంటుందా? మీరు నా పుట్టినరోజు కోసమని నా స్నేహితులను మరియు ఇరుగు పొరుగు వారిని పిలుస్తారు. అప్పుడు వాళ్ళందరూ మన ఇంటిని చూసి నవ్వుకుంది గాక బయటికి వెళ్ళాక అగౌరవంగా మాట్లాడుకుంటారు. అందుకే అసలు పుట్టినరోజే వద్దంటున్నాను.
చిన్నవాడివైనా ఎంత చక్కగా ఆలోచించావురా. ఏమండి, అర్జెంటుగా ముందు ఇల్లు బాగు చేపిస్తారా లేదా?
నాకు చేపియాలనే ఉందే, కానీ డబ్బు లేక ఆగాను. అప్పటికి లోన్ కోసం బ్యాంకుల చుట్టూ తిరిగాను, కానీ వారు చాలా డాక్యుమెంట్లు అడుగుతున్నారు. వడ్డీ రేటు కూడా అధికంగా ఉంది. పైగా ఆ ప్రాసెస్ ఈ ప్రాసెస్ అని రోజుల తరబడి తిప్పుతున్నారు.
మరి అలాంటప్పుడు పైసా బజార్లో తీసుకోవచ్చు కదండి.
పైసా బజారా?
అవునండి, పైసా బజార్ యాప్లో చాలా తక్కువ వడ్డీకే వ్యక్తిగత రుణాలు ఇస్తారు. ప్రాసెసింగ్ కూడా సింపుల్ గానే ఉంటుంది.
ఆ యాప్ నమ్మొచ్చా లక్ష్మి?
ఖచ్చితంగా నమ్మొచ్చండి. పైసా బజార్ అనేది చాలా సురక్షితం. వారితో 30+ RBI ఆమోదించిన బ్యాంకులు మరియు NBFCలు ఉన్నాయి. ఎటువంటి మోసాలు ఉండవు. సులభమైన నమ్మదగిన రుణాలు.
ఎంత శుభవార్త చెప్పావు లక్ష్మి, ఈ రోజే అప్లై చేస్తాను. మనం చాలా సందర్భాలలో ముఖ్యమైన అవసరాల కోసం చాలా మందిని డబ్బులు అడుగుతాం, కానీ ఒక్కరు కూడా ఇవ్వరు. కానీ ఇక్కడ పైసా బజార్ ఇస్తుంది. మీరు కూడా వ్యక్తిగత రుణాలు తీసుకోవాలనుకుంటే బయోలో ఉన్న లింక్ క్లిక్ చేసి పైసా బజార్లో దరఖాస్తు చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మీ ప్రతి అవసరం తీర్చబడుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? మీకు మనీ అవసరం ఉంటే వెంటనే బయోలో ఉన్న లింక్ క్లిక్ చేసి పైసా బజార్లో దరఖాస్తు చేసుకోండి.